కృష్ణమురళి గారు టీటీడీ చైర్మన్ మరియు టీవీ ఫైవ్ అధినేత నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అతను ఇంతకు ముందు కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద, మరి ఇప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద నోటికి ఇష్టం వచ్చినట్లు అసభ్యకరమైన మాటలు మాట్లాడడం జరిగింది. వారి కుటుంబ సభ్యుల మీద, వారి వారి పిల్లల మీద, పవన్ కళ్యాణ్ పిల్లల మీద కూడా వారు అసభ్యంగా మాట్లాడడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఒక సంభాషణలో చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని నాయుడు గారు ఈ టీటీడీ చైర్మన్ తెచ్చుకున్నారని చెప్పేసి కొన్ని అసభ్యకరమైన మాటలు జరిగింది. ఆ విషయంపై ఈరోజు ఆదోని, కర్నూలు జిల్లా ఆదోని గ్రామంలో త్రీటౌన్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, మరి మల్లప్ప గారి ఆదేశాల మేరకు జనసేన బృందంతో ఈరోజు వచ్చేసి సిఐ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. తక్షణమే అతనిపై ఎఫ్ఐఆర్ కట్టి వారి మీద సెక్షన్ల ప్రకారము అరెస్ట్ వారెంట్ జారీ చేసి జైలు పంపవలసిందిగా ఆదోని జనసేన పార్టీ తరఫున మేము కోరుచున్నాం. నా పేరు మలిశెట్టి రేణువర్మ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు.